తల్లిదండ్రుల గురించి కావచ్చు, ఆ పైన తరాలు ఒకవేళ యేసు ప్రభువుని అంగీకరించిన వారై ఉంటే ఆ తర్వాత తరాలు వారి యొక్క మంచితనాన్ని, వారి భక్తిని కనుక కీర్తిస్తూ ఉంటే అది ఆశీర్వాదకరమైన జీవితం. దేవుడు ఎంత గొప్పవాడు ఆయన. అపోస్తలుడైన పౌలు కొరింథీ పత్రిక రాస్తూ రెండో పత్రికలు ఇలా అంటాడు. ఆరో అధ్యాయం పద్దెనిమిదో వచనం మనం చదివితే, నేను మిమ్మల్ని చేర్చుకుంటాను, మీరు నాకు జనులై ఉంటారు, మీరు నా కుమారులు కుమార్తెలై ఉంటారని సర్వశక్తిగల దేవుడు చెప్పుచున్నాడనే మాట అక్కడ వాడాడు. మనం దేవుని బిడ్డలమని ఎవరు చెబుతున్నారు? మనం ఆయన కుమారులం కుమార్తెలని ఎవరు సాక్ష్యం ఇస్తున్నారు, ఎవరు చెబుతున్నారు అంటే సర్వశక్తి గలవాడు చెబుతున్నాడు, నేను మిమ్మల్ని చేర్చుకుంటాను, మీరు నా ప్రజలై ఉంటారు. మన దౌర్భాగ్య స్థితిని బట్టి, మన పాపాన్ని బట్టి, మన అపరాధములను బట్టి, మన తిరుగుబాటుతనాన్ని బట్టి మనం దేవునికి దగ్గరగా వచ్చే అవకాశమే లేదు. కానీ దేవుడు తన ప్రేమ ద్వారా, తన కృప ద్వారా మనల్ని అందరినీ తన దగ్గరగా చేర్చుకోవాలని ఆశించి సిలువలో మన కోసం మరణించి తన రక్తాన్ని కార్చి ఆ రక్తంలో ఎవరైతే కడగబడుతున్నారో, యేసుక్రీస్తు ప్రభు నా కోసం ప్రాణం అర్పించారని ఎవరైతే విశ్వాసం ఉంచుతున్నారో వారిని నేను చేర్చుకుంటాను, వారు నాకు జనులై ఉంటారు, వారు నా కుమార్తెలు కుమారులై ఉంటారని దేవుడు మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనకు కుమారత్వం అందించబడింది. దేవుని బిడ్డలయ్యే అధికారం దేవుడు మనకిచ్చాడు. మనం బిడ్డలం కాబట్టి ఆయనకు వారసులు అన్నాడు బైబిల్లో. ఆయన ఇచ్చే శాంతికి మనం వారసులం, ఆయన సమాధానంలో మనం వారసులం, ఆయన ఆశీర్వాదాలకు మనం వారసులం. What a comforting message it is. కృంగిపోతున్నావా? అధైర్యపడిపోతున్నావు ప్రతి చిన్నదానికి? నువ్వు దేవుని బిడ్డవని గుర్తించు. ఈ గుర్తింపును ఎప్పుడూ మర్చిపోవద్దు. నీకివ్వబడిన ఆధిక్యత, నీకివ్వబడిన గొప్ప స్థానాన్ని ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. You are God child, that's it. నువ్వు దేవుని బిడ్డ అంతే. ప్రజలను తక్కువగా చూడొచ్చు, నీ గురించి తక్కువగా మాట్లాడొచ్చు, నీ కులాన్ని బట్టి, మతాన్ని బట్టి, నీ స్థాయిని బట్టి ప్రజలను తక్కువగా చూడొచ్చేమో, కానీ దేవుడు ఎప్పుడు కూడా నిన్ను అలా చూడడం లేదు. ఆయన నిన్ను తన బిడ్డగానే చూడాలని, తన కుమార్తెగా తన కుమారుడిగా చూడాలని దేవుడు ఆశిస్తున్నాడు. సర్వశక్తి గల దేవుడు చెబుతున్న మాట ఇది. సర్వశక్తి గలవాడు, మహాత్యము గలవాడు, ఆయన నీతిని న్యాయమును ఏమాత్రము చెరిపేవాడు కాదు. నీ పక్షంగా నీతిని న్యాయమును జరిగించే దేవుడు ఆయన. ఆయన వైపు నువ్వు చూడగలిగితే అసాధారణమైన అద్భుతాలు నీ జీవితంలో స్పష్టంగా జరుగుతాయి.